విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని కార్మిక సంఘాల నాయకులు ఎలుగెత్తి చాటారు. గురువారం గుంటూరులోని గాంధీ విగ్రహం వద్ద వివిధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో విశాఖ ఉక్కు ప్రైవేటీకరించడాన్ని నిరసిస్తూ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కెఎస్ లక్ష్మణరావు, ఏఐటియుసి నాయకులు రాధాకృష్ణమూర్తి మాట్లాడారు. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించాలని వారు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేసి కార్మికుల గొంతు నొక్కాలని చూడటం దుర్మార్గమని అన్నారు.
విధంగా ఈ ఫ్యాక్టరీని పబ్లిక్ రంగంలో నెలకొల్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ 50 సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసినటువంటి త్యాగాల ఫలితంగా ఈ ఉక్కు ఫ్యాక్టరీ ప్రభుత్వ రంగంలో ఏర్పడింది. అది ఏర్పడిన నాటి నుంచి కూడా అది అభివృద్ధి దిశగానే ప్రయాణం చేసింది. దాదాపు 2 లక్షల కోట్లకు పైగా ఆస్తుల్ని సంపాదించుకుంది. 40,000 కోట్ల రూపాయలకు పైగా కేంద్ర ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చింది. అదేవిధంగా అక్కడ ఉండేటువంటి అనేక మంది 1,00,000 మందికి పైగా ఉద్యోగాలు కల్పించింది ప్రత్యక్షంగా పరోక్షంగా. ఇంత మరి అభివృద్ధికరమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థని ఇవాళ ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు? పోస్కో కంపెనీకో లేకపోతే ఇతర కంపెనీలకో ఎందుకు అప్పచెప్పాలని ఆలోచిస్తున్నారు అనేటువంటి చూస్తే నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఆ మాట చెప్తా ఉన్నారు. ఇది నష్టాల్లో నడుస్తున్నది కాబట్టి మేము ప్రైవేటీకరణ ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి నష్టాల్లో ఉన్న వాటిని ప్రైవేటీకరణ చేసేటైతే ఎల్ఐసిని ఎందుకు చేస్తున్నారు లాభాల్లో ఉంది, బ్యాంకులు ఎందుకు చేస్తున్నారు లాభాల్లో ఉంది, బిఎస్ఎన్ఎల్ ఎందుకు చేస్తున్నారు లాభాల్లో ఉంది, రైల్వేలు ఎందుకు చేస్తున్నారు లాభాల్లో ఉంది. ఇవన్నీ దొంగ మాటలు చెప్పి ఈ యొక్క ఫ్యాక్టరీని ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సెంటిమెంట్గా ఉన్నటువంటి ఏకైక అతిపెద్ద ప్రభుత్వ రంగ ఫ్యాక్టరీని ఈ పోస్కో కంపెనీకి అప్పచెప్పడానికి కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా పూనుకుంది. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కేవలం ఒక లెటర్ రాసేసి ప్రజలకు చెప్పడం కాదు, ఈ రాష్ట్ర ప్రజల యొక్క మనోభావాల్ని మరి ప్రతిబింబించేట్టుగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఉక్కు కర్మాగారం ఆవిర్భావ దినోత్సవం 30 ఏళ్ల క్రితం ఇదే రోజున ఆనాటి ప్రధాని పివి నరసింహారావు ఉక్కు ఫ్యాక్టరీకి ప్రారంభోత్సవం చేశారు. వాస్తవంగా విశాఖపట్నం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో జరిగి 32 మంది ఆ రోజు ప్రాణత్యాగాలు చేశారు. 64 గ్రామాల్లో కొన్ని వేల మంది రైతులు 26,000 ఎకరాలు ఇవ్వటం జరిగింది. అందువల్ల కేంద్ర ప్రభుత్వ దుర్మార్గమైన నిర్ణయాన్ని ఉపసంహరించాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అదే సమయంలో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన రాజకీయ పార్టీలు తెలుగుదేశం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ దొంగ నాటకాలు మాడి స్ట్రైట్గా డైరెక్ట్గా ఈ ఉద్యమంలో పాల్గొనాలని కోరుతున్నాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి కార్మిక సంఘాలని అన్ని రాజకీయ పార్టీలని ఢిల్లీ తీసుకెళ్లి ప్రధానమంత్రి మీద ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఉందని మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల్లో కార్మిక సంఘాలు చేస్తున్న ఈ నిరసనకి మేము అందరం కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం.